మా ఇంట్లో చాలా పిల్లులు ఉంటాయి కదా, ఇవన్నీ పడుకోవడానికి బాగుంటుందని ఒక ఐరన్ గంప తీసుకుని మేము కర్టెన్లాగా కట్టి అవి పడుకోవడానికి అది సెట్ చేసామన్నమాట. అవి మా పిల్లులకి బాగా నచ్చి అందులోనే పడుకుంటాయి. అందులోనూ శీతాకాలం కాబట్టి ఒకదాని మీద ఒకటి వెచ్చగా ఉంటుందని పడుకుంటాయి. ఒకవేళ అందులో పడుకోకపోతే చుట్టూరా ప్రహరీ ఉంది కాబట్టి లోపలే ఇలా పడుకుంటాయి అన్నమాట. అయితే మొన్న ఏం జరిగింది అంటే, ఇలా పడుకున్నవే ప్రహరీ లోపల ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది. కాకపోతే అది బయటికి వెళ్ళిందంట. ఆ టైంలో మేము ఇంకా లేవలేదు. ఎర్లీ మార్నింగ్ 5:30 6 ఆ టైంకి అది నిద్రమత్తులో బయటికి వెళ్ళేసరికి అప్పటికే రెండు కుక్కలు అక్కడ ఉన్నాయంట. పాపం అది చూసుకోలేదు. ఆ రెండు కుక్కలు దీన్ని పట్టుకుని తీసుకెళ్ళిపోతున్నాయంట. అయితే ఆ టైంలోనే ఒక ఆవిడ పొలంలోకి వచ్చింది. ఆవిడ పాపం కొట్టడానికి చాలా ట్రై చేసిందంట, కానీ అవి వదలకుండా తీసుకెళ్ళిపోయినాయి. మొత్తం మేము అన్ని చుట్టుపక్కల అన్ని ప్లేసెస్ వెతికాం, కానీ అది ఎక్కడా దొరకలేదు. చాలా మంచి పిల్లది, చాలా చిన్నదన్నమాట. అందుకే దానికి తప్పించుకోవడం అవ్వలేదు. ఒకవేళ పెద్ద పిల్ల అయితే తప్పించుకున్నాం. ఆ చిన్న పిల్ల ఎంత మంచిదంటే మనం ఏమైనా పెడితేనే తింటుంది. మన వైపు చూస్తూ ఉంటుంది. ఒకవేళ దానికి ఆకలి వేసినా మన వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట, అడగదు. మనం పెడితే అప్పుడు తింటుంది. అంత మంచి పిల్ల అది. పైకి ఎక్కడం, బయటికి వెళ్ళడం అలాంటివి ఏమీ చేయదు. దాన్ని చాలా మిస్ అవుతున్నాం. ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. కాకపోతే ఈ కుక్కలు అనేవి ఎక్కడివి అంటే మా చుట్టుపక్కల పెంచుకునే వాళ్ళన్నమాట. వాళ్ళు పెంచలేకో మరి ఎందుకో మనకు తెలీదు, రోడ్ల మీద వదిలేస్తున్నారు. అలా రోడ్ల మీద వదిలేసిన వాటికి ఫుడ్ అది దొరక్క ఇలా కనిపించిన వాటిని, అంటే పిల్లుల్ని కానీ కోడి పిల్లల్ని కానీ కుక్కల్ని కానీ కరిచి చంపేస్తున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. మేము మా పొట్టిని చాలా మిస్ అవుతున్నాము. మిమ్మల్ని చేసే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది గ్రో అవుతుంది. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలన్నది నా కోరికని మీకు ముందు నుంచి తెలుసు కదా. యూట్యూబ్లో సక్సెస్ అయితే మా పెట్స్ కంటూ ఏదైనా చేయాలి అనేది నా థాట్. కాబట్టి మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. దాని నుంచి ఏమైనా మనీ వస్తే మా పెట్స్కి ఎలాంటి లోటు రాకుండా ఇంకా సేఫ్గా చూసుకునే ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది దొరుకుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎవరైనా కుక్కల్ని అలాంటి వాటిని పెంచుకుంటుంటే జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ మీరు చూసుకోలేను అనుకుంటే వాటికి సేఫ్ ప్లేసెస్ ఉంటాయి, అక్కడ వదిలేసేయండి. అంతేగాని రోడ్ల మీద మాత్రం వదలకండి ప్లీజ్.